Hi sir, KSR AP Properties అండి. మీరు చూస్తున్న వీడియో మన విజయవాడ బందర్ రోడ్లో పోరంకి వెంచర్ అండి. మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. ఇప్పుడు ఈ రూట్లోనే మనం వెంచర్కి వెళ్ళాలండి. ఇది హైవే నుంచి 1.8 ఉంటుందండి వెంచర్కి. ఈ వెంచర్లో ఆల్రెడీ మనకు ఒక బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉందండి ఇక్కడ. ఈ రోడ్డు వచ్చేసి మన పంచాయతీ మా కంపెనీ తరపున మేము రోడ్డు వేసామండి. ఇది ఇద్దరం కలిపి వేసామండి రోడ్డు. ఇది మొత్తం 5 కోట్లు ఖర్చు అయిందండి ఈ తార్ రోడ్డు. మన వెంచర్ వరకు ఉంటుందండి ఈ రోడ్డు. ఇప్పుడు మీకు కనబడుతుంది బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఇది మంచి ఫేమస్ స్కూలు. మన వెంచర్కి చాలా దగ్గరలో ఉంటుంది, 1 పాయింట్లోనే ఉంటుంది ఈ స్కూల్. మీకు చూస్తున్నారు మీరు, బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి ఇది. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ మీకు ఏవిఎం గార్డెన్ ఒకటి కాలనీ వస్తుందండి. ఈ కాలనీ వచ్చేసి మీకు ఇప్పుడు స్టార్టింగ్లో కట్టారండి. ఇది మీకు హౌసెస్ అన్ని మీకు రెడీ టు ఆక్యుపై అయిపోయినాయి, రెసిడెన్షియల్ కూడా ఉన్నారు దీంట్లో. ఆ ఏవిఎం గార్డెన్ నుంచి మీకు 1 పాయింట్ వస్తుందండి మన వెంచర్కి. ఇది మాది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి, సిఆర్డి వెంచర్ అండి టోటల్గా. ఇది మీకు ఈ రూట్ వచ్చేసి మీకు ఈస్ట్ బైపాస్కి వెస్ట్ బైపాస్కి కనెక్టివ్ రోడ్డు, 200 feet road connective వెళ్ళే రూట్లో ఉంటుందండి ఇది. యాక్చువల్గా మీకు ఫ్యూచర్లో ఈస్ట్ బైపాస్కి వెస్ట్ బైపాస్కి అంటే ఇది ఇన్నర్ రింగ్ రోడ్డు కింద పిలుస్తారండి. ఇక్కడ గన్నవరం టు గొల్లపూడి, గొల్లపూడి టు కాజా, కాజా నుంచి మన కంకిపాడు, ఈ పొట్టిపాడు వరకు వస్తుందండి. దాన్ని ఇన్నర్ రింగ్ రోడ్డు కింద పిలుస్తారు. ఇది ఏబిఎం గార్డెన్ అండి, కాలనీ అండి ఇది. అది ఇన్నర్ రింగ్ రోడ్డు కింద పిలుస్తారండి. అక్కడ మనకి ముస్తాబాద్ నుంచి ఇక్కడ అవనిగడ్డ కట్ట వరకు మీకు కనెక్టివ్ ఉంటుందండి. 200 ఫీట్ రోడ్డు ఇది. ఇటు నుంచే వెళ్ళుద్దండి, మన వెంచర్ దగ్గరలో వెళ్ళుద్ది. మన వెంచర్ వెళ్ళే రూట్ అండి ఇది లోపలికి. ఇంకో ప్లస్ ఏంటంటే మనకి విజయవాడ ఎన్టీఆర్ సర్కిల్ నుంచి పంటకాల రోడ్డు ఉందండి. అది 80 ఫీట్ రోడ్డు. ఆ 80 ఫీట్ రోడ్డు మన వెంచర్ ఒక హాఫ్ కేఎంలోనే మనకు వెళ్తుందండి. అది మనకు ఒక ప్లస్ అండి. యాక్సెస్ కూడా బాగుంటుందండి మనకి. ఆ 80 ఫీట్ రోడ్డు మనకి ఈడుపుగల్లు గుడివాడ వెళ్ళే రూట్లో కనెక్ట్ అవుద్దండి. Gudivada route, Eluru road, Bandar road, విజయవాడకు వచ్చే రూటు 4 వే జంక్షన్ అండి అది. అక్కడ కనెక్ట్ అవుద్దండి 80 ఫీట్ రోడ్డు. మన వెంచర్కి ఒక హాఫ్ కేఎంలోనే వెళ్తుందండి ఆ రూటు. అదొకసారి మీరు గమనించగలరు. మన వెంచర్లోకి వెళ్తున్నామండి. ఇది టోటల్గా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి, CRD venture. Under ground drainage కానీ, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ కానీ, చుట్టూ కాంపౌండ్ వాలండి 9 feet, so 3 feet solar fencing అండి. లోపల వచ్చేసి 40 ఫీటు సీసీ రోడ్స్. మీకు ఇది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఒక పార్కు, వాటర్ ట్యాంక్ వస్తుందండి.
ఇది మీకు 20 యాకర్స్ అండి. ఇది క్లోజ్ అయిపోయిందండి. ఇప్పుడు దీనికి ఎక్స్టెన్షన్ ఇస్తున్నారండి. ఒక 20 యాకర్స్ ఫేజ్ 2 కింద ఇస్తున్నారు. దాని గురించే ఈ వీడియో చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న వ్యూ మనకి పెనలూరు నుంచి లెఫ్ట్ సైడ్ చూస్తే సాలిపేట రోడ్లో రూట్ ఉంటుందండి. ఆ రోడ్డుకి మనకి వెంచర్కి ఒక 300 మీటర్లోనే ఉంటుందండి ఈ రూటు. ఆ సాలిపేట రోడ్లో నుంచి మీకు పోరంకి వెళ్ళిపోవచ్చండి. పోరంకి నుంచి నిడమనూరు వెళ్ళొచ్చండి. ఇది యాక్సెస్ ఉందండి మనకి. తర్వాత మన వెంచర్ ముందు నుంచి మనకి ఎనికేపాడు, నిడమనూరు మధ్యలో కూడా వెళ్ళొచ్చండి ఈ రూటు. రేపొద్దున ఒక 3 యాక్సెస్ ఉన్నాయండి మన వెంచర్కి, అది ప్లస్ అండి మనకి. ఇక్కడ గజం 23,000 రూపాయలు పెట్టారండి. ఇది ఫేజ్ 1 కింద. ఇప్పుడు ఫేజ్ 2 అనేది ఒక villa project, open plot project అండి. దాంట్లో అది యాక్చువల్గా ఇది ఫేజ్ 3 కూడా ఉందండి. దాంట్లో హైరేజ్ అపార్ట్మెంట్స్ కడదామని ప్లాన్ చేస్తున్నామండి. ఉంటుందండి అది. ఓపెన్ ప్లాట్స్ ఇస్తారు, హైరేజ్ అపార్ట్మెంట్స్ కూడా ఇస్తారు. అప్పుడు ఉన్న సిచ్యువేషన్ బట్టి మీకు రేటు కూడా అనౌన్స్ చేస్తారండి. ఇది సిఆర్డి వెంచర్ అండి. టోటల్గా 23,000 జరుగుతుందండి. KSR AP Properties అని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ కోసం మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటానండి. అప్కమింగ్ ప్రాజెక్టులు ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు, రాజధాని క్యాపిటల్లో కూడా ఉన్న డెవలప్మెంట్ మా వెంచర్లు కూడా చూడొచ్చండి. ఇది ఫేజ్ 2 ఉన్న ఏరియా అండి. ఇది రేపు వచ్చే ఫేజ్ 2 ఉన్న ఏరియా అండి. ఇది వాటర్ ట్యాంకు పార్క్ అండి. ఇది దీని పక్క నుంచే మనకి విల్లా ప్రాజెక్టు ఒకటి వస్తుందండి. ఫేజ్ 2 కింద ఇస్తున్నాము. సీసీ రోడ్ అండి ఇది. ఇది వచ్చేసి మీకు ఎంట్రన్స్ వచ్చే రోడ్డు అండి. ఇది మనం వెంచర్లోకి వచ్చే రోడ్డు. ఇది CC roads, CRD venture, gated community project అండి. ఇది ఎంట్రన్స్ కమర్షియల్ కూడా ఉన్నాయండి. మీకు ఇక్కడ అపార్ట్మెంట్స్ కానీ ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఈ ఏరియా అంతా అపార్ట్మెంట్ కల్చర్ అండి. ఎక్కువగా అపార్ట్మెంట్ కల్చర్ కాబట్టి మనకి ఇండిపెండెంట్ హౌస్ కావాలనే ఉద్దేశంతో మనం వెంచర్లో తీసుకోవడం జరిగిందండి. మీకు ఆ లోకల్ వాళ్ళే ఎక్కువగా తీసుకున్నారు. అందుకే వెంచర్ కూడా చాలా తొందరగా అయిపోయిందండి. గజం వచ్చి 23,000 రూపాయలండి ఇక్కడ మీకు జరిగిందండి. ఇది gated community project, Shri Bhramara township private limited అండి. మా ప్రాజెక్ట్ ఎక్కడైనా కానీ డెవలప్మెంట్లో నెంబర్ 1గా ఉంటుందండి. మా ఈ మొత్తం కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా 26 ప్రాజెక్టులు ఉన్నాయండి. వినుకొండ, మేదరమెట్ల, దర్శి, కనిగిరి, పిడుగురాళ్ళలో మా వెంచర్స్ ఉన్నాయండి. అమరావతిలో కంతేరులో కూడా ఉన్నాయండి. క్యాపిటల్లో రావెల్లో కూడా ఉందండి.
ఫ్యూచర్లో క్యాపిటల్లో కూడా మేము వెంచర్లు వేస్తామండి. అది వెంచర్ వేసినాక మీకు అప్డేట్ ఇస్తామండి. ఇది ఫేజ్ 2 అనేది ప్రైస్ కానీ బ్రోచర్ కానీ మీకు వచ్చినాక మీకు అప్డేట్ ఇస్తామండి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు మా స్క్రీన్ మీద మా నెంబర్ రోల్ అవుతూ ఉంటుందండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయొచ్చండి, మీకు అప్డేట్ ఇస్తామండి. మీరు ముందుగా కాల్ చేస్తానంటే మీకు మీ నెంబర్ ఫీడ్ చేసుకొని మీకు అప్డేట్ ఇస్తూ ఉంటామండి. బ్రోచర్ లాంచింగ్ కానీ రేట్లు కానీ మీకు అన్ని అప్డేట్ ఇస్తూ ఉంటాం. Contact me. Thank.